శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 17వ అధ్యాయంలోని 152వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవధి పుష్టా పురాతనా పూజ్యా పుష్కరా పుష్కరేక్షణా. శ్రీమాత కళానిధి, సర్వకళలకు నిధి ఆ తల్లి. కళానిధి అంటే షోడశ కళలు కలిగిన చంద్రుడు. నిండు పౌర్ణమి రోజు ఉదయిస్తున్న చంద్రబింబాన్ని దర్శిస్తూ ఈ లలితా రహస్య సహస్రనామ స్తోత్రాన్ని భక్తి ప్రపత్తులతో ఎవరు పారాయణ చేస్తారో వారు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులు పొంది సుఖశాంతులతో లలితాదేవి యొక్క అనుగ్రహ ప్రాప్తితో జీవిస్తారని, మోక్షము వారికి కరతలామలకం అవుతుందని శ్రీ హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహామునికి ఫలశ్రుతిలో సెలవిచ్చారు. చంద్రస్వరూపిణి ఆ తల్లి. చంద్రుడంటే మనస్సు, మనోరూపిణి అయిన శ్రీమాత కళానిధి. కావ్య కళ, సర్వకావ్యములు ఆ తల్లి యొక్క వాంగ్మయ రూపాలే. మహాకవులంతా ఆ తల్లి అనుగ్రహం వలననే కావ్య సృష్టి చేస్తూ ఉన్నారు. ఆ కావ్యాల్లోని అలంకారాలు, లక్షణాలు, అన్ని కళలు ఆ తల్లి స్వరూపాలే. కాబట్టి ఆమె కావ్యకళ. తన భక్తులకు కావ్యకళా సామర్థ్యాన్ని ప్రసాదించి వారికి చిర యశస్సును ప్రసాదించేది కూడా శ్రీమాత. రసజ్ఞ, నాలుకకు రసము అంటే రుచిని గ్రహించే శక్తిని ప్రసాదించేది అమ్మవారు. మనిషిలోని నవరసాల జ్ఞానాన్ని ప్రసాదించేది అమ్మవారు. ఆమె స్వయంగా నవరసాల సమ్మేళనమైన పరిపూర్ణ జ్ఞానస్వరూపిణి కనుక ఆమె రసజ్ఞ. రససేవధి, రసస్వరూపాలైన బ్రహ్మ, గతి, కాంతి, వీర్య, ఆనందాలు ఇవన్నీ కూడా రసస్వరూపాలు. ఈ పంచరసస్వరూపాలకు గని వంటిది అమ్మవారు కాబట్టి ఆమె రససేవధి. పుష్ట సర్వ ఆహారాలు, సర్వరసాలు, సర్వ సౌందర్యాలు, సర్వరూపాలు, సర్వకళలు సర్వము తనలోనే కలిగి ఉన్న తల్లి కాబట్టి అమ్మవారు పరిపూర్ణ పుష్టి స్వరూపిణి. తన భక్తులకు కూడా శారీరక, మానసిక, నైతిక, ఆధ్యాత్మిక పుష్టిని ప్రసాదించే ఆ తల్లి పుష్ట అనే నామంతో పిలువబడుతోంది. తర్వాత పురాతన, ఆదిశక్తి, వృద్ధ మొదలైన నామాలలో ఆమె సర్వ జగత్తుల కంటే పురాతనమైంది అని తెలుసుకున్నాం కదా. మరలా మరొక మారు వశిన్యాది వాగ్దేవతలు ఆ జగన్మాతను పురాతన అంటూ ఆమెను తొలి తల్లిగా, ఆదిశక్తిగా వర్ణిస్తున్నారు. పూజ్య సకల చరాచర ప్రాణికోటి చేత పూజింపబడే ఆ తల్లి పూజ్య, పూజింపదగిన మహాత్మ్యం కలిగినటువంటి తల్లి శ్రీమాత పూజ్య. పుష్కర పుష్కరమను తీర్థస్వరూపిణి శ్రీమాత. విశాఖ నక్షత్రంలో సూర్యుడు, కృత్తికా నక్షత్రంలో చంద్రుడు ఉండే కాలానికి పుష్కరము అని పేరు. 12 సంవత్సరాలకు ఒక్కొక్క మారు ఒక్కో నదికి పుష్కర కాలం వస్తుంది. ఆ పుణ్యనదిలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. జనులంతా ఆ సమయంలో ఆ నదిలో స్నానం చేసి క్షేత్ర దర్శనం చేసి పునీతులు అవుతూ ఉంటారు. పుష్కరునికి ఒక కథ ఉంది. పూర్వం తుందిలుడు అనే ధర్మనిష్ఠుడైన మహర్షి ఉండేవాడు. ఆయన తపస్సు చేసి పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొంది ప్రపంచమంతటా కల 3.5 కోట్ల పుణ్యతీర్థాలకు రాజై పుష్కరుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. అతడు ఈశ్వరుని జలమయ మూర్తిలో ప్రవేశించి సాక్షాత్తు ఈశ్వర స్వరూపుడే అయ్యాడు. ఇదిలా ఉండగా బ్రహ్మ సామవేదంతో ఈశ్వరుడిని స్తుతించి మెప్పించి ఈశ్వర స్వరూపునిగా మారిన పుష్కరుణ్ణి సృష్టి కార్యం కోసం తనకు ఇమ్మని కోరాడు. ఈశ్వరుడు సరే అన్నాడు. అలా పుష్కరుడు బ్రహ్మ కమండలంలో జలరూపంగా ఉంటూ ఉంటే బ్రహ్మదేవుడు సృష్టిని వృద్ధిపరుస్తున్నాడు. ఇదిలా ఉండగా అంగీరస ప్రజాపతి పుత్రుడైన బృహస్పతి, అంటే ఆయన దేవతల గురువు, అతడు తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి బ్రహ్మ కమండలంలో ఉన్న జలరూప పుష్కరుణ్ణి తనకు కావాలి అని కోరాడు. అయితే పుష్కరుడు ఆ పవిత్రమైన బ్రహ్మ కమండలం నుండి వెళ్ళటానికి ఇష్టపడలేదు. అయితే బ్రహ్మదేవుడు బృహస్పతికి వరం ఇచ్చేశాడు కదా, ఇస్తాను అని. అందుకు గాను అందరూ బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. బృహస్పతి కొత్తగా ఒక రాశిలో ప్రవేశించినప్పుడు మొదటి 12 రోజులు, చివరి 12 రోజులు, మిగతా రోజుల్లో మధ్యాహ్నం 4 గడియలు పుష్కరుడు బృహస్పతి ఆధీనంలో ఉండేటట్టుగా, మిగతా కాలంలో బ్రహ్మ కమండలంలో ఉండేటట్లుగా అంగీకారానికి వచ్చారు. 3.5 కోట్ల తీర్థాలకు అధిపతి అయిన పుష్కరుడు బ్రహ్మాదులతో బృహస్పతి ఉన్న రాశికి అధిష్టానమైన పుణ్యనదిలో ప్రవేశిస్తాడు పుష్కర కాలంలో. అప్పుడు ఆ నదికి చాలా పర్వకాలం అవుతుంది. 3 కోట్ల దేవతలు ఆ సమయంలో ఆ పుణ్యనదిలో ఉంటారు, అదృశ్య రూపంగా, జల రూపంగా. అందువలన పుష్కర సమయంలో మానవులు పుణ్యనదిలో చేసిన స్నానం, తర్పణం, శ్రాద్ధాది కర్మలు కోటి రెట్లు ఫలితాన్ని ప్రసాదిస్తాయి. పితృదేవతలకు తర్పణాలు ఇవ్వటం వలన వారికి ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. 12 సంవత్సరాలకు మారు ఒక్కొక్క పుణ్యనదిలో పుష్కరుడు బృహస్పతి ఉన్న రాశికి అధిష్టానమై పుణ్యనదికి వస్తాడు కనుక ఆ నదికప్పుడు పుష్కరం వచ్చింది అంటారు పెద్దలు. అలా ఆ పుష్కర శక్తి స్వరూపిణి శ్రీమాత. లక్షలాది కోట్లాది జనాలు ఏ పూజలు తెలియని వారైనా కేవలం పుష్కర స్నానం ద్వారా పాపాలు ప్రక్షాళనమై అధికమైన పుణ్యాన్ని సాధిస్తారు. ఈ విధంగా పేద గొప్ప తేడా లేకుండా సర్వజనాలకు పుణ్యం ప్రసాదించే తల్లి పుష్కర స్వరూపిణి అమ్మవారు. పుష్కర సమయంలో ఆయా పుణ్యనదుల్లో ఉండే దేవతా స్వరూపిణి అమ్మవారు కదా. ఆమె పుష్కరేక్షణ. పుష్కరము అంటే పద్మములు, కమలముల వంటి కన్నుల గల శ్రీమాత పుష్కరేక్షణ. ఇలా ఈరోజు మనము 152వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు 153వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.